ఓం గం గం గణాధిపతయే నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రులందరికీ శుభోదయం. మీకు ఈరోజు కర్పూర తైలము కట్టి తైలం చేసే విధానం చెప్తా వినండి. ఎట్లా అంటే, కర్పూరము ఒక వంద గ్రాములు తీసుకోండి. కర్పూరం వంద గ్రాములు తీసుకొని దాన్ని పొడిలాగా మార్చండి. పొడిలాగా చేయండి అన్నమాట. పొడిలాగా చేసేసి ఒక వంద గ్రాములు కార్పొరేట్ రాళ్ళు తీసుకోండి. కార్పొరేట్ రాళ్ళు తీసుకొని ఒక బకెట్, ప్లాస్టిక్ బకెట్ తీసుకొని ఆ బకెట్లో ఈ కార్పొరేట్ రాళ్ళు ఆ బకెట్లో వేయండి. వేసిన తర్వాత దాంట్లో ఒక మూడు వందల గ్రాములు సారీ అర లీటరు నీళ్ళు, వాటర్ అన్నమాట తీసుకొని అర లీటర్ వాటర్ అందులో వేయండి. వేసిన తర్వాత అదంతా పొంగుతుంటుంది కదా, పొంగేటప్పుడు ఈ కర్పూరం కొంచెం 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 అందులో వేయండి. వేసిన తర్వాత మీకు మొత్తము కరుగుద్ది అన్నమాట. దాంట్లో కరిగిన తర్వాత అది నలభై ఎనిమిది గంటలు పక్కన పెట్టండి. అంటే నలభై ఎనిమిది గంటల్లో ఒక ఐదారు సార్లు కలదిప్పాలి. కలదిప్పి పక్కన పెట్టాలి. పక్కన పెడితే అది మొత్తము వాటర్ అయిద్ది. వాటర్ అయిన తర్వాత దాన్ని తీసుకోండి. దాన్ని తీసుకొని మీరు ఒక బేకర్లో వేసి పై పైదంతా ఇమరకాయించండి. వచ్చిన నీరు అంటే బకెట్లో వచ్చే నీరంతా ఇమరకాయించండి. ఇమరకాయించిన తర్వాత ఆ వచ్చిన పైకి వచ్చిన తైలం మొత్తము వాటర్ అయిపోయిన తర్వాత వచ్చిన తైలం తీసి ఒక ప్లా గాజు గ్లాసులోకి, గాజు సీసా కానీ వేసిన తర్వాత దాన్ని జాగ్రత్తగా అమర్చుకోండి. దాంతో ఆ తైలంతో మీరు ఏం చేయాలా, మీకు తెలిసిన రూట్లలో మీరు ముందుకు వెళ్ళొచ్చు. దాని భాగాలు గతంలో చెప్పున్నా మళ్ళా దాని టైం వచ్చినప్పుడు నేను చెప్తా. ఆ విధంగా చేసుకోండి, ఓకేనా? ఆ విధంగా చేసుకున్న తర్వాత మీరు ఈ కర్పూర తైలంతో కొన్ని కొన్ని మంచి కట్లు ఉన్నాయి, మంచి పాషాణాలు కట్లు ఉన్నాయి. అన్ని అవకాశాలు అయితే బాగున్నాయి, ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా, ప్రతి ఒక్కరు చూడండి, చూసి విషయం తెలుసుకోండి. ఓకే.